సమ్మర్ హాలిడేస్ అయిపోయి స్కూల్కి వెళ్ళడానికి నిజంగా పిల్లలు ఇబ్బంది పడతారో లేదో, లేదా కొత్త ఫ్రెండ్స్, కొత్త స్కూల్ బ్యాగ్, కొత్త కొత్త సామాన్లు ఇవన్నీ హాలిడేస్లో చేసినవి అన్నీ చెప్పచ్చు అన్న ఎక్సైట్మెంట్తో అన్న స్కూల్కి వెళ్తారేమో కానీ, మనము మాత్రం ఊరు నుంచి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మనకి మన పని స్టార్ట్ చేయాలి, వంటలు స్టార్ట్ చేయాలి అని అంటే కొంచెం బద్ధకంతో మొదలు పెడతాము. నేనైతే అంతే. నాకు విజయవాడ నుంచి వచ్చిన తర్వాత టూ డేస్ టైం పట్టిందనమాట అక్కడ సామాన్ మొత్తం తీసుకొచ్చినవన్నీ సర్దుకోవడానికి. సో కావ్య అక్కడ హాలిడేస్కి కొన్ని రోజులు ఉండిందనమాట మేము వచ్చేసిన తర్వాత. ఇంకా వచ్చిన తర్వాత కిచెన్ ఫస్ట్ క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను. బాగా దుమ్ము పడుతుంది ఇక్కడ మాకు. అండ్ నా గ్యాస్ స్టవ్ దీన్ని కొంచెం బాగా మెయింటైన్ చేయాలన్నమాట, పాతదైపోయింది. సో చాలామంది ఎప్పుడు నన్ను వీడియోస్లో చూసినా సరే మీ స్టవ్ ఏంటి అని అడుగుతూ ఉంటారు. ఎందుకంటే నాకు చాలా కమెంట్స్, నేను ప్రెస్టేజ్ తీసుకున్నా, లేకపోతే ఇంకొక బ్రాండ్ ఇది తీసుకున్నాను, మాది గ్లాస్ పగిలిపోయింది కొంచెం హీట్ అయితే, నేను డీప్ ఫ్రై చేస్తుంటేనే గ్లాస్ మొత్తం ఇట్లా పగిలిపోయింది అని చెప్పి చాలామంది నాకు మీ బ్రాండ్, మీ గ్యాస్ స్టవ్ బ్రాండ్ ఏంటి అని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు. యాక్చువల్లీ నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాను, ఇది నేను విజయవాడ వన్ టౌన్లో ఏదో షాప్ ర్యాండమ్గా ఒక షాప్లో తీసుకున్నాను అనమాట. ఆరెంజ్ బ్రాండ్, బ్రాండ్ అయితే దీని మీద ఏం లేదు కానీ బట్ నేను తీసుకున్న దగ్గర నుంచి ఇప్పటి వరకు రిపేర్ రాలేదు. బట్ ఇప్పుడిప్పుడే ఒక వన్ టూ ఇయర్స్ నుంచి ఫ్లేమ్ పర్ఫెక్ట్గా రాకపోవడము, ఫ్లేమ్ చిన్నదిగా రావడము, ఆ మధ్యలో ఉన్న పైప్స్ మార్చడము ఇలా అవుతుందన్నమాట. నేను ఈ గ్యాస్ స్టవ్ త్రీ థౌజండ్ రూపీస్కి కొన్నాను. బట్ నేను ఇన్ని ఇయర్స్గా అసలు ఏ రిపేర్ లేకుండా అప్పుడప్పుడు అనిపిస్తుంది అనమాట, అన్నన్ని వేలు పెట్టి పదివేలు పదిహేను వేలు పెట్టి బ్రాండెడ్వి కొని మనకి అలా అయ్యేదానికన్నా ఒక్కొక్కసారి మనకి తక్కువ కాస్ట్లో కూడా ఇలాంటివి వస్తూ ఉంటాయి అని చెప్పి నాకు గ్యాస్ స్టవ్ చూసినప్పుడల్లా అనిపిస్తుంది. సో మీరు ఏ బ్రాండ్ గ్యాస్ స్టవ్ యూజ్ చేస్తున్నారు అనేది డెఫినెట్గా నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ చెప్పాను కదా, హనీ ఫంక్షన్ టైంలో డుమ్ డుమ్ గాడు బెడ్ కిందకి వెళ్ళిపోయి అక్కడ లగేజ్ బ్యాగ్స్ మాకు అవసరం లేనివన్నీ ప్లేస్ తక్కువ ఉంటుందని చెప్పి బెడ్ కింద పెట్టామన్నమాట. ఎక్కువ లగేజ్, అందరివి లగేజ్. సో వాడికి ఆ కంటికి ఏదో గుచ్చుకుని లో మాకు అప్పుడు తెలియలేదన్నమాట. మేమేమనుకున్నామంటే నార్మల్గా కంటికి ఏదో తగిలించుకున్నాడు, అది వాసినట్టుంది, ఎర్రగా అయింది అనుకున్నాం. బట్ ఇక్కడికి ఇంటికి వచ్చేసిన తర్వాత హైదరాబాద్ రాగానే నెక్స్ట్ డే వాడు నిద్ర లేచేసరికి రెండు కళ్ళు మూసుకొని పోయినాయి అనమాట, ఓపెన్ అవ్వలేదు, చాలా ఇబ్బంది పడ్డాడు. అది చూసి నాకు ఇంకా చాలా భయం వేసి టెన్షన్ వేసి గూగుల్లో మొత్తం అంతా సెర్చ్ చేశాను. ఆ తర్వాత మేము ఎప్పుడు రెగ్యులర్ రెగ్యులర్గా వాడికి వ్యాక్సిన్ ఇచ్చే హాస్పిటల్లో వాళ్ళు జస్ట్ ఒక డ్రాప్స్ ఇచ్చేసారు. వాడికి ఏమో ఫీవర్ వచ్చింది, దానివల్ల ఫుడ్ తినట్లేదు. నాకు ఎందుకో భయం అనిపించింది. మళ్ళీ గూగుల్లో సెర్చ్ చేసి వేరే హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ వాళ్ళు ఇది ఇంటర్నల్ బ్లీడింగ్ అయ్యింది, లోపట ఒక లేయర్ లోపట ఏదో గట్టిగానే గుచ్చుకునింది, తాకింది ఇట్లా. సో దానికి ఒక వన్ టూ మంత్స్ వరకు మెడిసిన్ యూజ్ చేయాలి అని చెప్పి ఇంజెక్షన్ చేశారు. అండ్ ఆ తర్వాత ఐ డ్రాప్స్ ఇచ్చారు అండ్ ఓవరాల్గా మెడిసిన్ కూడా ఇచ్చారు. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నేను ఫంక్షన్ వీడియోస్లో డుమ్డుమ్ గాడికి ఇలా అయ్యింది, వాడు ఫుడ్ తినకపోతే బాధ అవుతుంది అనేది ఒక మాట నేను చెప్పినందుకు ఎవరో ఒకళ్ళు ఒక పెద్ద కమెంట్ పెట్టారనమాట. మనుషులకి మనుషుల గురించి ఆలోచించారు కానీ కుక్కల్ని తీసుకొచ్చి ఇంట్లో పెంచుకుంటున్నారు, అదే ఆవుల్ని పెంచుకోవచ్చు కదా అని చెప్పి ఏదో ఒక పెద్ద కమెంట్ పెట్టారు. నాకు అది ఎక్స్ప్లెయిన్ చేయాలని లేదు కానీ బట్ ఇప్పుడు కూడా మళ్ళీ ఏదో కమెంట్స్ ఇలా వస్తూనే ఉంటాయి. అవన్నీ నేను జనరల్గా అసలు ఇగ్నోర్ చేసేస్తా, పట్టించుకొని డిలీట్ చేసి చేయడమో లేకపోతే ఇగ్నోర్ చేస్తా అలాంటి నెగిటివ్ కమెంట్స్ ఏమన్నా వస్తే. బట్ నోరుండి మనుషులు ఏదన్నా తప్పులు చేసి మనుషుల మీద లేకపోతే మీరు జడ్జ్ చేయండి, డ్రెస్ బాగాలేదనండి, ఇది తింటారేంటనండి, అలా చేస్తారేంటనండి, ఏమైనా అనండి, ఓకే, వాళ్ళని అనండి వీళ్ళని అనండి, మనుషుల్ని నోరున్న వాళ్ళని ఏమైనా అనండి, మీరు అన్నది నచ్చకపోతే మేము ఇగ్నోర్ చేసేస్తాం, తీసేస్తాం. కానీ నోరు లేని ఒక చిన్న కుక్క పిల్ల మీకేంటి చెప్పండి అసలు, దాంతో అంటే మీకు ఏం వస్తుందో మరి నాకేం అర్థం కాలేదు. సో ఆవునే తెచ్చి పెంచుకోవచ్చు కదా అని అంటే ఎవరిష్టం వాళ్ళది. మా ఇంట్లో నాకు తెలిసి మా చిన్నప్పటి నుంచి గేదెలు ఆవులు ఉంటూనే ఉండేవి. రీసెంట్గా మా మమ్మీ వాళ్ళతోటి నేను ఇల్లు చేయించే ముందు వాళ్ళు చాకిరీ చేయలేకపోతున్నారని తీయించేసాము. సో ఎందుకు అట్లా మాట్లాడతారో ఏంటో నాకు ఏం అర్థం కాలేదు. ఏదో అనేయాలని మనం ఒకరిని ఇట్లా పోక్ చేసి అంటే వాళ్ళు ఏదో ఒకటి మనం అంటే వాళ్ళు బాధపడతారని అంటారో లేకపోతే మనం హైలైట్ అవుతామని అంటారో, నోరు లేని వాటితోటి ఏంటి ప్రతి వాటిని జడ్జ్ చేసే స్టేజ్లో ఎందుకు వచ్చేస్తున్నారో మనుషులు నాకైతే ఏం అర్థం కాలేదు. నాకు మనం మమ్మల్ని ఏమన్నా అన్నా నన్నానండి, హనీనానండి, మా ఇంట్లో ఎవరినన్నా ఓకే, ఏదో ఒకటి ఉంటుంది కాబట్టి ఏదో ఒకటి అంటూనే ఉంటారని చెప్పి పట్టించుకో. కానీ నోరు లేని వాటితో ఏంటండి మీకు, నాకు అర్థం కాలేదు. బట్ it's okay, వదిలేసేద్దాం దాని గురించి. డుమ్డుమ్ గారిని ఇష్టపడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. బట్ నాకు ఆ కమెంట్ చూస్తే ఎందుకో డుమ్డుమ్ ఏమన్నా అంటే నేను హనీని కావ్యాని ఇంట్లో జనరల్గా ఊరుకోనమాట, వాడి మీదకి కొట్టడానికి అట్లా వెళ్తే నోరు లేని జీవాలు అవి ఏం చేస్తాయి చెప్పండి పాపం. సో మీకేమన్నా పిచ్చిందో దీని గురించి నాతో డెఫినెట్గా కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. జడ్జ్ చేయకండి ప్రతి విషయంని, ఎవరిది వాళ్ళకే తెలుస్తుంది. జడ్జ్ చేయడం మానేసుకుంటే కర్మ అనేది ఒకటి ఉంటుంది. మనం ఒకరిని ఉత్త పుణ్యానికి ఏదైనా అంటున్నామంటే మనల్ని అనేవాళ్ళు వెనకమాల తయారవుతూనే ఉంటారు. అదొకటి గుర్తు పెట్టుకొని కొంచెం కాన్షియస్గా మాట్లాడాలి, అది ఒక కమెంట్ అయినా లేకపోతే మనం చేసే ఏదైనా యాక్ట్ అయినా సరే. సో ఇంకా ఇక్కడ కావ్య వాళ్ళ పేరెంట్స్ కావ్యకి మామిడికాయలు మ్యాంగోస్, అది కూడా బంగినపల్లి మామిడికాయలు అంటే ఎంత ఇష్టమో. అండ్ ఇంకొక విషయం కమెంట్ చేయండి, మీరు మ్యాంగో లవరా లేకపోతే రా మ్యాంగో పచ్చి మామిడికాయ లవరా? అంటే నాలాగా నేను పండు మామిడి పండ్లు అస్సలు తినననమాట. నాకు ఎందుకో అంటే ఇది తినకూడదు అని కాదు, చిన్నప్పటి నుంచి నేను మ్యాంగో ఒకటి, బనానా అరటిపండు ఒకటి తినను. మళ్ళీ నేను పచ్చి అరటికాయ కూర, పచ్చి అరటికాయతో చేసినవి బజ్జీలు, అలానే రా పచ్చి మామిడికాయతో చేసినవి పచ్చి మామిడికాయలు, కొబ్బరి మామిడికాయలు ఇలాంటివన్నీ తింటా. బట్ పండితే మాత్రం నాకు అది టేస్ట్, స్మెల్ రెండు ఎందుకో నచ్చవు. బట్ హనీకి బాగా ఇష్టము బంగినపల్లి మామిడికాయలు, మామిడి పళ్ళు. నాకు కాయలనే వచ్చేస్తుంది. అండ్ కావ్యకి కూడా చాలా ఇష్టం అనమాట. సో ఇంకా వాళ్ళు ఇంకా అప్పుడు అయిపోతున్నాయి అనమాట. అయిపోతుంటే ఇలా పంపించారు. సో నేను ఇంకా అవన్నీ తీసి సర్దుతున్నా. యాక్చువల్లీ మా ఇంటి దగ్గర ఒక మామిడి చెట్టు ఉంది పెద్దది. అవి మేము ఇంతవరకు పండే లేదనమాట. అవి పండితే బాగుంటాయి అని ఆంటీ వాళ్ళు చెప్పారు, కానీ మేము పండేలేదు. సో ఈరోజు ఆంటీ వాళ్ళు కోసుకోమన్నారనమాట. అవి కోసుకొని పండే, నాకు కోయడం అంటే ఇష్టం. పచ్చి మామిడికాయలు అట్లా కారం ఉప్పు పెట్టుకొని తింటా, కానీ నార్మల్గా పండు అయితే అస్సలు తినను. సో మీలో ఎంతమంది నాలాగా పండు మామిడి పళ్ళు, అరటి పండు ఇలాంటిది ఏదైనా ఫ్రూట్ నేను తినను అన్నవాళ్ళు ఏ ఫ్రూట్ మీరు ఇష్టంగా తింటారో, ఏ ఫ్రూట్ మీరు తినరో డెఫినెట్గా కింద కామెంట్ చేయండి. జస్ట్ తెలుసుకుందామని, అంటే ఎంతమందికి ఏ ఫ్రూట్ ఇష్టము అని. అండ్ మ్యాంగో లవర్స్ కూడా మ్యాంగో ఇష్టం ఉన్న వాళ్ళు మీకు బంగినపల్లి మామిడి పండు ఇష్టమా, రసం ఇష్టమా కామెంట్ చేయండి. అండ్ ఇక్కడైతే కావ్య వాళ్ళ మదర్ ఎవ్రీ ఇయర్ మామిడికాయ పచ్చడి పంపిస్తారనమాట. తొక్కు మామిడికాయ పచ్చడి, అలానే మామిడికాయ పచ్చడి. సో వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు పడతారు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో ఇంకా మామిడికాయ పచ్చడి పంపించారు. ఇంకా వంట ఏం చేయకుండా మేము ముద్దపప్పు, వేడివేడి అన్నము, ఆవకాయ పచ్చడి వేసుకొని చక్కగా తినేసామన్నమాట. నాకు మామిడికాయ పచ్చడి చాలామందికి లేండి, నాకే కాదు, కొత్తగా ఒక టెన్ డేస్ ముక్క గట్టిగా ఉంటుంది చూడండి. అండ్ ఆవపిండి, ఆ మెంతిపిండి అవన్నీ కూడా అప్పుడప్పుడు మరీ కలిసిపోకుండా గ్రేవీలాగా అయిపోకుండా అలా ఉంటాయి కదా కొంచెం పచ్చి పచ్చిగా, అట్లాంటప్పుడు నాకు తినడం చాలా ఇష్టం. ఆ తర్వాత మళ్ళీ వన్ ఇయర్ వరకు ఎప్పుడో తినాలనిపిస్తే తప్ప ఈ టేస్ట్ అయితే ఉండదు. కొత్త మామిడికాయ ఉన్న టేస్ట్ అయితే అప్పుడు ఉండదు. ఇంక ఇక్కడ డుమ్ముగాడు చూసారా, మేము ఇంక మామిడికాయలు కోద్దామని చెప్పి స్టార్ట్ చేస్తుంటే వాడు కిందకెళ్ళి మెట్ల మీద వాడు అల్లరి వాడు చేస్తూ ఉన్నాడు.
అరే చాలా బాగుంది. అది మనీష్ మా మనీష్ మా వదిలి కర్ర వదిలి. ఈ- ఈ యాంగిల్ పెట్టు. దూరం దూరం. అరే దాని కింద పెట్టరు, దీని కొమ్మ కింద కంటారు. ఆ.
ఆగు, నువ్వు ఆగు, అసలు నీ డైరెక్షన్ ఆగు.
అంటే మరి ఇది ఎందుకు పెట్టా?
ఇంకోటి కోసుకో.
అరే నాకు గుచ్చుకుని,
అవి నాకు కొయ్యడం రాని కావ్య, నువ్వెందుకు
అందుకే నేను భార్య ఉంటే పైనకి పదా అని అన్నా.
ఆగ.
ఏం మనిషి అక్క వీడు అసలా. అయ్యో అయ్యో మమ్మ వాడు చూడు, వాడు చూడు
అని కింద పెట్టేవా డ్రెస్సింగ్ టేబుల్ మీద మొత్తం.
మమ్మ, వాడు పైకి వెళ్ళిపోతున్నాడు.
ఉరి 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 ఇంక రెండు
ఆగా అటు పైకి పోదక్క.
లేదమ్మా
దూర్చు. అరే కింద కాయలు పడిపోతాయి ఫస్ట్, కింద ఇగోయి. ఏంలే ఫట్ ఫట్ మన పడతాయి.
డూమ్ డూమ్ చేతులు చాలా బరువు ఉన్నాయి.
కాదక్క, అన్ని కాయలు మోద్దాం అనుకుంటున్నావా? అమ్మో స్వాతి గారు, కాయలు మామిడికాయలు.
ఇంకా అప్పటి నుంచి చూస్తాను మీరు కోమ వచ్చింది.
<laughs>
ఈ చెట్టు మామిడికాయలు పిందెలు పడినప్పుడు కొన్ని వందల పిందెలు ఇట్లా రాలిపోయి గాలికి వానికి అట్లా పడిపోయినప్పుడల్లా డుమ్ముగాడు విపరీతంగా ఆ పిందెల్ని, ఆకు రాలితే ఆకుల్ని తింటూనే మెట్ల దగ్గరికి అందుకే వస్తాడనమాట. రోజు మెట్ల దగ్గర కూర్చుని ఎవరు వస్తున్నారు వెళ్తున్నారు అని ఒక గంట సేపు చూస్తాడనమాట. అలా బాగా తినేవాడు. అందుకనే మేము మామిడికాయలు కోస్తుంటే అటు ఇటు ఉరుకులాడుతూ ఉన్నాడు, ఏదైనా ఒక పిందె పడుతుందేమో తిందామని చెప్పి. కాయలు అయితే చూసారు కదా ఎంత మంచి సైజు ఉంటాయి అంటే, ఇవి రసాలన్నమాట. పండిన తర్వాత చాలా అంటే మంచి ఎల్లో కలర్లో వచ్చి చాలా బాగున్నాయి. ఇలా మందులు లేకుండా కాయలు చాలా టేస్ట్ ఉంటాయి కదా. సో కావ్య మంచిగా అట్లా పిండుకొని తింటారు కదా, అట్లా తిని మంచిగా ఎంజాయ్ చేసిందనమాట. మేము ఎక్కువ కాయలు కోయలేదు ఎందుకంటే వేస్ట్ అయిపోతాయి అని చెప్పి ఒక ఇరవై ముప్పై కాయల వరకు కోసామన్నమాట. అవి నేను పండేస్తాను. సో ఇట్లా మామూలుగా గన్నీ బ్యాగ్స్ ఉంటాయి కదా, వాటిలో పెట్టేసి ఒక కబోర్డ్లో పెడితే చక్కగా ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్కి అట్లా ఎల్లో కలర్లో వచ్చేసినాయి. కాయలు అయితే టేస్టీగా ఉన్నాయి. నేనైతే పచ్చికాయలే తిన్నాను. పచ్చికాయ కొంచెం పండి పండినప్పుడు మనకి పుల్ల పుల్లగా తీతీగా ఉంటుందిగా, అవి తిన్నా అనమాట. నాకైతే అలా ఇష్టము. సో చూసారు కదా, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వేజన సుఖినో భవంతు.